హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాము. అప్పును గెస్ట్ హౌస్కి రమ్మన్న బ్రోకర్ను పోలీసులు మీడియా ముందు కొడతాడు కళ్యాణ్. అప్పును పోలీస్ ట్రైనింగ్ కాకుండా అడ్డుకుంటున్నట్లు ఇవాళ గెస్ట్ హౌస్కి రమ్మన్నాడని చెప్తాడు. ఇలాంటి వాళ్ళ వల్లే నా నాలుగు అడుగులు ముందుకు వేసి బయటకు వస్తున్న అమ్మాయిలు అలాగే వెనకబడిపోతున్నారు అని కళ్యాణ్ అంటాడు. దానికి మీరు కొట్టడం ఎందుకు సార్, పోలీసులకు చెప్పొచ్చు కదా అని మీడియా అడిగితే, ఎలాంటి ఆధారాలు లేకుండా పోలీసులు ఏం చేయలేరన్న పొగరు వీడికి, అందుకే ఇలా చేయాల్సి వచ్చిందని కళ్యాణ్ అంటాడు. ఏవమ్మా, ఇతను నిన్ను నిజంగా ఇబ్బంది పెట్టాడా అని పోలీస్ అడిగితే, పెట్టాడు కాబట్టే ఇలా అందరి ముందుకు వచ్చి చెబుతున్నా. ఇతర అమ్మాయిలు వీడి వల్ల ఎంత నరకం చూశారో ఇంకో అమ్మాయికి ఇలా జరగకూడదనే ఇలా ముందుకు వచ్చి చెబుతున్నా అని అప్పు అంటుంది. సరే, నేను వీణ్ణి అరెస్ట్ చేస్తాను, కంప్లైంట్ ఇవ్వండని పోలీస్ అంటాడు. దాంతో అప్పు సరే అంటుంది. మీలాంటి వాళ్ళు అండగా ఉంటే ఏ అమ్మాయికైనా చాలా ధైర్యంగా ఉంటుంది సార్ అని మీడియా అంటే, మీరు మళ్ళీ తప్పుగా ఆలోచిస్తున్నారు. నాలాంటి వాళ్ళ అవసరం అమ్మాయిలకు ఎందుకు రావాలి? ఎలాంటి తోడు లేకుండా వాళ్ళు ధైర్యంగా ఉండాలని కోరుకోవాలి అని కళ్యాణ్ అంటే అక్కడున్న వారంతా చప్పట్లు కొడతారు. అప్పును కళ్యాణ్ తీసుకెళ్తాడు. ఇదంతా న్యూస్లో వస్తుంటే రుద్రాని చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తుంది. కవితలే అనుకున్నా బాగానే ఫైట్ చేస్తున్నాడు, ఇది చాలు ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టేందుకు అని తన దగ్గరికి వెళ్తుంది రుద్రాని. అప్పుడు కళ్యాణ్ రోడ్డెక్కి గొడవ పడుతున్నాడని బ్రోకర్ను కళ్యాణ్ కొట్టే వీడియో చూపిస్తుంది. ఇందులో కళ్యాణ్ తప్పు లేదు, ఇదంతా అప్పు వల్లే, దాంతో తిరగడం వల్లే కళ్యాణ్ రోడ్డెక్కి గొడవలు పడుతున్నాడు అని రుద్రాని మరింత రెచ్చగొడుతుంది. ఇక చూస్తూ ఉంటే లాభం లేదు, ఆ కనకాన్ని కడిగేస్తా, నేను అక్కడికి వెళ్ళడమేంటి, ఇక్కడికి పిలిచి మరీ అందరి ముందు దులిపేస్తాను, దులిపేస్తేనే కదా నేనేంటో తెలిసేది అని ధాన్యలక్ష్మి అంటుంది. దానికి శభాష్ ధాన్యలక్ష్మి అని రుద్రాని రెచ్చగొడుతుంది. తర్వాత కనకంకు కాల్ చేసి అప్పుని తీసుకురమ్మని ఇంటికి చెప్తుంది. అప్పు ఎందుకు, రేపు వస్తామని కనకం అంటే ఇప్పుడే వచ్చేయండి అని ధాన్యలక్ష్మి కాల్ కట్ చేస్తుంది. దాంతో కనకం టెన్షన్ పడుతుంటే ఏమైందో తెలియకుండా ఎందుకు టెన్షన్ అని కృష్ణమూర్తి అంటాడు. ఇక జరిగింది తలుచుకుంటూ చాలా మారిపోయావని కళ్యాణ్ను అంటుంది అప్పు. ఒకప్పుడు నేను ఆవేశంగా ఉండేదాన్ని, నువ్వు ఆలోచించేదానివి, ఇప్పుడు నువ్వు నాలా తయారయ్యావు అని అప్పు అంటుంది. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారంట కదా అని కళ్యాణ్ అంటాడు. ఇంతలో కనకం కాల్ చేసి ధాన్యలక్ష్మి రమ్మన్నారు అని అప్పుకి చెప్తుంది. నువ్వు వచ్చేయి, మేము ఇటు నుంచి వస్తామని చెప్తుంది అప్పు. ఇందాక వీడియో ఏమైనా వచ్చిందా అని కళ్యాణ్ అప్పు డౌట్ పడతారు. ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, ఇంటికి వెళ్ళి మరీ గొడవపడి మరీ చెప్పాను, అయినా కానీ ఆ అప్పు నా కొడుకుతో తిరుగుతుంది. ఇవాళ తిరగడం కాదు, నా కొడుకును వీధి రౌడీని చేసి ఇతరులను కొట్టేలా చేసింది. ఈ వార్త అంతా అందరికీ తెలిసింది అని ధాన్యలక్ష్మి అంటుండగా కనకం, కృష్ణమూర్తి ఎంట్రీ ఇస్తారు. దాంతో మండిపడుతుంది ధాన్యలక్ష్మి. ఆ వీడియో చూపిస్తుంది ధాన్యలక్ష్మి. ఇంత జరిగినా నా కొడుకుతో అప్పు ఎందుకు బరి తెగించి తిరుగుతుంది? దానికి సిగ్గులేదు. ఇంటికి వచ్చి వార్నింగ్ ఇచ్చా, మీకు బుద్ధి జ్ఞానం లేవా అని అని ధాన్యలక్ష్మి అంటుంది. చిన్నత్తయ్య కొంచెం సంస్కారంతో మాట్లాడండి అని కావ్య అంటుంది. అబ్బో సంస్కారం మీ నుంచే నేర్చుకోవాలి అని ధాన్యలక్ష్మి అంటే, సంస్కారం లేదు కాబట్టే నేర్చుకోవాలి అని స్వప్న అంటుంది. ఆ గొడవ ఏంటో మాకు తెలియదు అని కృష్ణమూర్తి అంటాడు. నేను చెప్తాను అని వచ్చిన కళ్యాణ్ అప్పుతో మిస్బిహేవ్ చేస్తే వాణ్ణి కొట్టాను తప్ప అని కళ్యాణ్ అంటాడు. తప్పే, మిస్బిహేవ్ చేస్తే పోలీసులకు చెప్పాలి, కానీ నువ్వు వీధి రౌడీలా కొడతావా? ఇప్పుడు ఆ అమ్మాయి పరువు కూడా పోయినట్టే కదా అని అపర్ణ అంటుంది. అది కాదు పెద్దమ్మ అని కళ్యాణ్ అంటే, ఆపు కళ్యాణ్, సిగ్గు లేకుండా నీతో అప్పు తిరుగుతుంది, మీ బాగోతానికి ఫ్రెండ్షిప్ అని పేరు పెడుతుంది అని అప్పుని అంటుంది అనామిక. షటప్ అనామిక, అప్పును ఏమైనా అంటే మర్యాదగా ఉండదు అని కళ్యాణ్ అంటాడు. నోర్మయ్, తన కోసం నీ భార్యను అంటావా అని ధాన్యలక్ష్మి అంటుండగా వ్యవహారం చూస్తే చాలా దూరం పోయినట్టుంది. రాజ్లాగే ఏదో ఒకరోజు కళ్యాణ్ కూడా బిడ్డను తీసుకొస్తాడేమో అని రుద్రాణి అంటుంది. దాంతో అంతా షాక్ అవుతారు. పళ్ళు రాలతాయి అని స్వప్న అంటుంది. ఏంటి అని రుద్రాణి అంటే, అదే పళ్ళు రాలతాయి మా చెల్లి అలాంటి తప్పు చేస్తే అని కవర్ చేస్తుంది స్వప్న. ఇదంతా కాదు, మీరు ఈ ఇంటితో సంబంధం తెంచేసుకోవాలి, శాశ్వతంగా ఈ ఇంటి గడపకు దూరంగా ఉండాలి అని ధాన్యలక్ష్మి అంటుంది. ఏ ఇంటి గడప? ఈ ఇంటి గడప లోపల నా ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఏంటి సంబంధం తెంచేసుకోవాలా? నా కూతుర్లను నేనే అమ్మేశానా ఆర్డర్లు వేస్తున్నావు అని కనకం ఫైర్ అవుతుంది. ఖచ్చితంగా ఇంటికి వస్తాను. ఓ కూతురు కడుపుతో ఉంది, ఇంకో కూతురు కష్టాల్లో ఉంది. యోగక్షేమాల కోసం ఖచ్చితంగా వస్తాను. మీరు ఈ దుగ్గిరాల కుటుంబానికి మూల స్తంభాలు అయినట్లు స్థాపించినట్లు శాసనం వేస్తున్నారేంటి? మీరేమైనా ఈ ఇంటి రాజమాతలా శాసిస్తున్నావు? ఇంతకు ముందు రోజులు పోయాయి. మీరు ఏది అంటే దానికి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకునే రోజులు కాదు కనకం ఇక్కడ అని రివర్స్ అవుతుంది కనకం. ఈ ఇంటికి పెద్దవాళ్ళు వారు, వాళ్ళు ఉండగా మీరేంటి క్షమించడం? మీ ముందు ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఓ అల్లుడు ఇప్పటికీ ఇంటికి రాలేదు. మరో అల్లుడు బిడ్డను తీసుకొచ్చి కూతురు భవిష్యత్తు ఎటూ కాకుండా చేశాడు. ఇక కళ్యాణ్ ఏం చెప్పినా వినకుండా మా ఇంటికి వచ్చి అప్పుతో స్నేహం చేస్తూ మాకు ఈ గతి పట్టిస్తున్నాడు. ఇందులో మేం చేసిన తప్పేంటి? నేనెందుకు ఇంటికి రాకూడదు? ఆవిడ ఎవరు నన్ను రావద్దు అనడానికి? ఇందులో తప్పేముంది అని కనకం అంటుంది. తప్పేం లేదు, మీరు ఇంటికి రావచ్చు, మిమ్మల్ని అడ్డుకునే హక్కు ఎవరికీ లేదు అని సీతారామయ్య అంటాడు. దాంతో ధాన్యలక్ష్మి ఇకనైనా పరువు కాపాడుకో అని ఇందిరాదేవి అంటుంది. నీ సంగతి ఏంటి అని అనామికను కళ్యాణ్ అంటాడు. చూడండి కళ్యాణ్ బాబు, ఇంకోసారి నా కూతురు గురించి నా భార్య తప్పుగా మాట్లాడితే మాత్రం మీ మొహం కూడా చూడను. ఇంకోసారి తన పేరు అనడానికే భయపడేలా చేస్తాను అని కనకం అంటుంది. నా ఫుల్ సపోర్ట్ మీకే అని కళ్యాణ్ అంటాడు. దాంతో అనామిక షాక్ అవుతుంది. నా కూతురు ఎప్పుడూ తప్పు చేయదు, మా కుటుంబం తలెత్తుకునేలా చేస్తుంది అని అప్పును తీసుకెళ్తుంది కనకం. అనంతరం కావ్య ఆలోచిస్తుంటే దగ్గరకు వచ్చిన ఇందిరాదేవి వెళ్ళిన పని గురించి అడుగుతుంది. ఆ వెన్నెల పదేళ్ల క్రితమే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిందని కావ్య అంటుంది. ఇప్పుడు ఎలా అని ఇందిరాదేవి అంటే నేను హెల్ప్ చేస్తానుగా అని కళ్యాణ్ వచ్చి అంటాడు. లేదు కవిగారు, మీరు ఎండి బాధ్యతలు అనామిక గురించి మాత్రమే ఆలోచించండి అని చెబుతుంది కావ్య. ఇప్పుడు ఆ వెన్నెల దొరికితే ఏం చేస్తావు? తనను తీసుకొచ్చి బంధం రుజువు చేస్తే నీ స్థానం ఏంటో తెలుసా అని ఇందిరాదేవి అంటుంది. తరువాతి ఎపిసోడ్లో బాబుని రెడీ చేస్తుంటే నడుముపై పెద్దగా పుట్టుమచ్చ ఉంటుంది. అది చూసిన రుద్రాని ఇలాంటి మచ్చే రాజ్కి ఉన్నట్లు ఉంది అని అంటుంది. దాంతో రాజ్ నడుము చూసేందుకు ప్రయత్నిస్తుంది కావ్య. అది చూసి షాక్ అయిన రాజ్ నువ్వు నడుము చూసావు అని ఖుషీలో భూమిక డైలాగ్ చెప్తాడు. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.